యేసన్న గారు దేవుని ఏమని విశ్వసించారంటే, నా ఈ సేవలో ఆయనే పరిపాలకుడు. సేవ ప్రారంభించిన దినాల్లో చాలా మంది వచ్చి అడిగారు, మా సంస్థలో చేరు, నేను సూపర్వైజర్ని చేస్తాం, రిపోర్ట్లు రాస్తాం, సపోర్ట్ తెప్పిస్తాం, డాలర్లు ఇస్తాం, కాలర్లు ఎగరేసుకో, మా చేతి కింద ఉండు, మా అడ్మినిస్ట్రేషన్లో ఉండు, మా పాలనలో ఉండు. ఆయన ఒకటే చెప్పాడు, నన్ను సేవకు పిలిచింది నా ప్రభు, ఆయనే నా పాలకుడు, ఆయనే నా పోషకుడు. ఆకలి దప్పులతో లేడా? ఉన్నాడు, ఉన్నాడు, ఉన్నాడు. వారం రోజులు తిండి తిప్పట్లు లేక ఆ దయాక్షేత్రం ఏరియా ఉంది, లేత చింత చిగురు ఎంత తినేశాడంట, ఆకలి తట్టుకోలేక. వారం రోజులు ఏం తినలేదు కదా, పరగడుపు కదండి, వామిటింగ్స్ అయిపోయి కళ్ళు తిరిగి పడిపోయినాడు. కుక్కలు వచ్చి ఆయన మూతిని నాకుతుంటే పొలాల్లో పనిచేసుకునేవాళ్ళు, ఒరే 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 ఆ కుర్రాడు చచ్చినట్టున్నాడు, కుక్కలు పీక్కుతుంటాడు, పరిగెత్తుకుంటూ వచ్చి కుక్కల్ని ఎలగొట్టి మొహం మీద నీళ్లు గుడ్లేసి కళ్ళు తిరుగుతుంది. ఏమైంది? వారం రోజులైంది భోజనం. పొలం పనులు చేసుకునే వాళ్ళ సంగతి మీకు తెలుసు కదా. ఎర్లీ 70s లుంగిల్లోనో లంగాల్లోనో అన్నం, గొడ్డుగారంతో కలిపిన అన్నం ఇంత కట్టుకొచ్చుకుంటారు, పని చేస్తారు, నాలుగు ముద్దలు తింటారు, మళ్ళీ మూట కడతారు, పని చేస్తారు, నాలుగు ముద్దలు తింటారు. ఆ అన్నమే నాలుగు ముద్దలు పెడితే ఆ అన్నం తిని మంచినీళ్ళు తాగాక. రమేష్ చెప్పాడు కదా, 1977 దివిసీమ తుఫాను లేమల్లెకెళ్ళి July, August, September, October, November 6 నెలలే చిన్న పాకేసుకుంటూ కొట్టుకెళ్ళిపోయాడు. కుర్రాడు కదండి, మంచి కుర్రాడు కదా, 30 ఏళ్ల కుర్రాడు. అటుపంచి కట్టుకొని మీసాలు తీసేసి అంటు కత్తి వేసుకొని చిన్న సంచి పట్టుకొని తుఫాను బాధితులందరికీ 2 కేజీలు బియ్యం ఇస్తా ఉంటే అక్కడికి వెళ్ళి నిలబడుకున్నాడు ఉదయం నుంచి సాయంకాలం వరకు. సాయంకాలం ఆయన వంతు రాగానే, ఏయ్ నువ్వేదో క్రిస్టియన్ చర్చి పాస్టర్ కదా, పాస్టర్లకి చర్చిలకి ఇవ్వం, సన్నాసోళ్ళకి ఇచ్చేది కాదు బియ్యం, ఫ్యామిలీలో కుటుంబాలకి ఇచ్చేది పో అంతే. ఒట్టి సంచి తీసుకొచ్చి కూర్చున్నాడు అక్కడ పిడికిడి తిండి గింజల కోసం. అదే దయాక్షేత్రం దగ్గర క్యూలో నిలబడ్డవాడు. కాలం అట్లా తిరిగి మన గుడారాల పండుగలో 25 లక్షల మందికి అన్నం పెట్టాడు. 25 లక్షల మందికి అన్నం, 25 లక్షల మందికి పిడికెడు తిండి గింజల కోసం క్యూలో నిలబడ్డవాడు 70 ఏళ్ళు. కాలం గిర్రుమని తిరిగింది. అదే చోట 25 లక్షల మందికి.